వేదికని అలంకరించిన పెద్దవాళ్ళందరికీ, మా ఊరి పెద్ద మనిషి అయిన టీ జి వెంకటేష్ గారికి ముందుగా నమస్కారాలు చెప్తూ, మేము ఇక్కడ ఈరోజు ఎందుకు కలుస్తున్నామంటే, ముందుగా మా గ్రామం వచ్చేసి పెద్ద తుంబలము. మా గ్రామానికి అయ్యవాళ్ళ గ్రామానికి ఎన్నేళ్ళ ముందు నుంచో అనుబంధం ఉంది. ఆ అనుబంధాన్ని మరింత బలపరచుకోవడానికి మేము ఇక్కడికి వచ్చాము. ముఖ్య కారణం ఏంటంటే, మా మా ఊర్లో విద్య నుంచి వైద్యం వరకు వాళ్ళ మార్క్ అనేది ఒకటి ఉంది. ఎప్పటి నుంచో గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి కూడా మా ఊరి ప్రగతి కోసం, అభివృద్ధి కోసము అయ్యవాళ్ళ వాళ్ళు ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఇప్పుడు కూడా వాళ్ళు రీసెంట్గా కూడా గ్రామంలో ఇండోర్ స్టేడియం కానీ, అలాగే గడిచిన కాలాల్లో స్కూల్స్ కానీ, అలాగే వైద్య రంగంలో హాస్పిటల్స్కి స్థలాలు ఇవ్వడం కానీ, ఇలాంటివన్నీ అభివృద్ధికి చెందిన పనులు చేశారు. సో ఈరోజు మేమందరూ విజ్ఞప్తి చేయడానికి వచ్చిన ఒక్క విషయం ఏంటంటే, మా ఊరికి మండలం స్టేటస్ కావాలనేసి మేమైతే అభ్యర్థించడానికి వచ్చాము. ఎందుకు కావాలని కూడా నేను ఒక రెండు మూడు ముక్కల్లో మీ అందరికీ రెండు మూడు ముక్కల్లో మీ అందరికీ చెప్పాలనుకుంటున్నాను. ఆల్రెడీ మనందరికీ తెలిసే, మన గ్రామం వచ్చేసి చుట్టుపక్కల పది నుంచి పదహైదు గ్రామాల వరకు ఒక సెంట్రల్ జోన్గా పనిచేస్తుంది. అది బిజినెస్ పరంగా కానీ, విద్యాపరంగా కానీ, వైద్యపరంగా కానీ, బ్యాంకింగ్ సదుపాయాల పరంగా కానీ, అలాగే లా అండ్ ఆర్డర్ ప్రకారం కానీ, పోలీస్ స్టేషన్ వైజ్ కానీ, అన్ని విషయాల్లో మన ఊరు చుట్టుపక్కల పది పదహైదు గ్రామాలకు ఆదర్శంగా మరియు కేంద్ర బిందువుగా పనిచేస్తుంది. ఇలాంటి అవకాశం ఉన్న ఊరిని విస్మరించకూడదు అనేసి మేమైతే ఈరోజు రిక్వెస్ట్ చేయడానికి వచ్చాము. మన పెద్దవాళ్ళనైనా టీ జి వెంకటేష్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. మండలం స్టేటస్ కోసం మీరు కూడా మాతో పాటు వచ్చి ముందుకు వచ్చి పోరాడాలనేసి, అలాగే వాళ్ళ యొక్క బాధ్యతలు కూడా వాళ్ళు నెరవేరుస్తారని మేము ఆశిస్తున్నాము. దయచేసి పెద్దవాళ్ళు ఆల్రెడీ ఉన్నారు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడాల్సుకోవట్లేదు.
ఈ కార్యక్రమాల్లో మీరు అడగకుండా ఎన్నో కార్యక్రమాలు చేశాను. కొన్ని భవనాలు కట్టించేట దాంట్లో కానీ, మళ్ళీ ఆ సొంత డబ్బులతో రామ మందిరం రెనోవేట్ చేయటం కానీ, ఆ జైన్ టెంపుల్ వచ్చేదానికి దానికి వెనక నుంచి ప్రోత్సహించడం కానీ, ఇవన్నీ కార్యక్రమాలు. ఎందుకంటే ఏవి కానీ టూరిస్టు వాళ్ళు డెవలప్ అయితే ఊరు డెవలప్ అవుతుంది, టూరిజం అవంతా డెవలప్ అయితే హోటళ్ళు వస్తాయి, టూరిజం వస్తాయి, టూరిజం ఉంటే అవన్నీ వస్తాయి, ఆటోమేటిక్గా డెవలప్ అవుతూ వస్తాయి. దురదృష్టవశాత్తు కెనాల్ అప్పుడు నీళ్ళు, కెనాల్ నీళ్ళు వద్దన్నాం మనం మన ఊర్లో. అప్పుడు రైతులు కొన్ని తెలియకుండా మనకు ఎన్నో పొరపాట్లు చేస్తుంటాం.
ఆ కెనాల్ ఏదో బయట నుంచి రోగాలంతా ఊరికి వస్తాయని చెప్పి కెనాల్ వద్దన్నాం. మన ఊరి మీద కెనాల్ పోతే వర ఆ కెనాల్ నీళ్లు తాగే ఓపిక మాకు అదృష్టం లేకుండా పోయింది. అది కొత్తగా మళ్ళీ కల్టివేషన్కి ఇచ్చేదానికి రూల్స్ ప్రతిబంధంగా ఉండేది. ఎందుకంటే నేను మినిస్టర్గా ఉన్నప్పుడు చూసిండేది అవంతా, చేయలేకపోతున్నాను. అలాగే లిఫ్ట్ ఇరిగేషన్లో విపరీతంగా చుట్టుపక్కల ఇచ్చాను నేను. ఎవ-, ఎక్కడెక్కడ అవకాశం ఉందో పదివేల ఎకరాలు లిఫ్ట్ ఇరిగేషన్ది లక్ష ఎకరాలు తీసుకుపోయినాను. మరి కెనాల్ ఎక్కడ పోతుందో డౌన్ స్ట్రీమ్లో ఉండేదంతా అందరినీ అవి కూడా నీళ్ళు ఇవ్వాలని జీవో ఇష్యూ చేయించాం. మరి గుండ్రేవులకు పర్మిషను తెలంగాణ వాళ్ళు అడ్డం వస్తే సీఎం గారికి నా రిజిగ్నేషన్ ఇస్తా అప్పుడు. మీరు చేయకపోతే గుండ్రేవుల డ్యాము సర్వే చేసేకే ఆటంకం కల్పిస్తున్నారు తెలంగాణలో, మరి అలాంటివి చేస్తే నేను ఒప్పుకోను, గుండ్రేవులు ఇవ్వాల్సిందే, గుండ్రేవులు ఈ ప్రాంతానికి అభివృద్ధి చేసేదానికి. మన ఎత్తు ప్రాంతంలో ఉన్నాం, మన నుంచి నీళ్ళంతా డౌన్ స్ట్రీమ్కి వస్తుంది కానీ మనం తీసుకునే దానికి భాగ్యం లేకుండా పోతూ వచ్చింది. మరి అలాగే పోరాటాలు అనేది ఇప్పుడు మీతో కలిసి పోరాడాలి అన్నారు కదా. నేను రాయలసీమ హక్కుల ఐక్య వేదిక ఉంటుంది. నేను ప్రభుత్వంలో లేనప్పుడు మేము పోరాడాలి, ప్రభుత్వంతో ఉన్నప్పుడు మాకు ఇచ్చే అవకాశాలు ఉంటాయి. మేము పోరాడితే అది దానికి మీనింగే ఉండదు. మీకు అర్థమైనా? ఎవరో కొంతమంది ఏమైనా మీకు నేర్పించిండొచ్చు, సార్ వాళ్ళు పోరాటం లేదు, సార్ వాళ్ళు ముందుకు రావాలని సన్యాసులు ఉంటారు కొంతమంది. ఆ సన్యాసుల గురించి నేను పట్టించుకోను. తెలియలేని వాళ్ళు కొంతమంది ఉంటారు, సార్ వాళ్ళు ఊరు కదా ఎందుకు రాలేదంటే, మేము ప్రభుత్వంలో ఉన్నాం, మేము చీఫ్ మినిస్టర్ గారికి దగ్గరలో ఉంటాం, మనం ఒప్పించే పరిస్థితిలో ఉంటాం. మనం పోరాడతాం అనుకో, మినిస్టరు ఆ మినిస్టర్కు వాల్యూ ఉండదన్నమాట. మేము ప్రభుత్వంలో భాగస్వాములే ఉన్నప్పుడు రాయలసీమ హక్కులై రాష్ట్రమంతా, రాయలసీమ ప్రాంతమంతా ఎన్నో మీటింగ్లు పెట్టి, జడ్జెస్ పెట్టి, హైకోర్టు జడ్జి రిటైర్డ్ వాళ్ళంతా పెట్టి ఎన్నో మీటింగ్లు చేసి ఎన్నో పోరాటం చేసాం. యూనివర్సిటీ వచ్చేదానికి కానీ, ఇది ఉర్దూ యూనివర్సిటీ తెచ్చేదానికి కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టులు పెంచేదానికి కానీ ఎన్నో పోరాటాలు చేశాను. రాయలసీమ హక్కులు పెట్టుకొని వ్యాపారాలు విడిచిపెట్టి సమైక్య ఆంధ్రాకు పోరాడాం. ఎప్పుడు పదవిలో ఉన్నప్పుడు పోరాటం అనేది ఉండదు. మనం ఎలా ఇప్పియాలా, మన కృషి ఎలా చేయాలనేది మీరు ఆలోచించాలి. సో మీరు ఇది ముఖ్యం మీకు, ఎందుకంటే భరత్తో కలుస్తున్నారు, మీరు మంత్రిగా ఉన్నారు, మీరు కూడా కొద్దిగా సీఎం గారికి దృష్టికి తీసుకుపోయి మా ప్రయత్నాలు మేము చేస్తుంటాము, మీరు చెప్పేది మాత్రం మీరు చెప్పండి, మా ప్రయత్నాలు మేము చేస్తాం. పెద్దతుంబలం మీరు పుట్టక ముందు నుంచే మాకు సంబంధాలు ఉండేది. మీకు అప్పుడే చెప్పాను, ఇనిషియల్ కూడా టీ అని పెట్టుకున్నాను, టీజే అని. తెలంగాణ వాళ్ళు టీజీ టీజే అని పెట్టేవాళ్ళు. నేను ఎప్పుడు పోరాడానో సమైకాంధ్ర అనే దానికి, అప్పుడు ఎప్పుడు మా డిమాండ్ సమైకాంధ్ర అని పెట్టానో ఆ టీజే టీజే అనేది నేను ఆ సమైకాంధ్రాని ముందుకు తీసుకుని వచ్చింది. రాయలసీమ హక్కుల చేతకు సమైకాంధ్ర కూడా తీసుకుని వచ్చింది. ఫస్ట్ టైము నేనే తీసుకుని వచ్చాను. అప్పుడు రాజగోపాల్ వాళ్ళంతా రాజగోపాల్ రాజగోపాల్ వాళ్ళంతా తెర మీదకి, మేధావులు శ్రీనివాస్ వాళ్ళంతా తెర మీదకి నేనే తెచ్చాను. కర్నూలులోనే పట్టుకొని వచ్చి చేశాను. ఎన్నో కార్యక్రమాలు చేశాను, రాష్ట్రమంతా ఆఫీసులు పెట్టించాను. కానీ దురదృష్టవశాత్తు వాళ్ళు ఏమన్నారంటే, ఏమైనా ఇష్యూ వచ్చినప్పుడు ఇంక ఇచ్చేస్తామన్నారు. సోనియా గాంధీ గారు ఏమన్నారంటే, ఇచ్చేస్తాము అనేటప్పుడు మీ ఆంధ్ర వాళ్ళు రెచ్చిపోతారు, రోజు వాళ్ళు అడుగుతుంటారు, ఇచ్చిపోతాము అనేటప్పుడు మీ వాళ్ళు రెచ్చిపోతారు, మళ్ళీ టుస్మంటుంది, లేకపోతే వాళ్ళు చెప్పింది ఆమరణ నిరాహార దీక్ష అంటారు, వంత అంటారు, ఇచ్చేటప్పుడు ఆ పనులు చేస్తారు, మిగతా అప్పుడు అసలు ఆ ఉనికే కనపడదు అనేది. మేము ఎంత పోరాడినా మా ఆయనకి అప్పుడు వచ్చేవాళ్ళు చాలా కష్టంగా ఉండేది. సో ఇది ఒకటి. మండలం అనేది మీరు పంచాయతీ సర్పంచులు ఎవరెవరు వస్తారన్నారు, మంచివారు చెప్పారు. సర్పంచ్ విలేజెస్ చాలామంది వస్తామన్నారు. వాళ్ళంతా రెజల్యూషన్స్ చేయండి, లెటర్స్ కాకుండా ఆ విలేజెస్ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ముందుగానే ఎన్ని విలేజెస్ మీ కింద రావాలనుకున్నా అన్ని దగ్గర ఒక పద్ధతిగా పోతాం, ఒక కన్విన్సింగ్గా. దాంట్లో కూడా ఆ వర్డ్స్ ఎక్కడ రెచ్చగొట్టే విధానం కాకుండా రెజల్యూషన్ తయారు చేసి మీ అపీల్ ఒకటి, మా మాకు పూర్వీకులు వే వందల వేల సంవత్సరాల నుంచి ఉండే పల్లె, ఇట్లా పెద్ద టెంపుల్స్ ఇవి కూడా ఉన్నాయి. ఇక్కడ నీళ్లు మా ప్రాంతం నుంచి పోతుంది, నీళ్లు కూడా మాకు తాగే ఇది వాడుకునే భాగ్యం లేదు మాకు. అప్పుడు ట్యాంకులో నీళ్ళు ఏదో బంద్ అయిపోతే నేను మినిస్టర్గా ఉన్నప్పుడు ఎమర్జెన్సీగా చేపిస్తున్నాను. ట్యాంకులు నా కింద వస్తాయనుకుంటా, అవి రిపేర్ చేయించి కొద్దిగా ఇన్వెస్ట్మెంట్ కూడా డబ్బులు రిలీజ్ చేపిస్తాను. సో మీరు అపీల్గా పెట్టండి ఒకటి, ఏమన్నా మీ అపీల్ సరిగా లేకపోతే మళ్ళీ అయినా పంపచ్చు. ఇప్పుడు ఉండే అపీల్ ఇచ్చేసి మళ్ళీ ఒక అపీల్ సర్పంచులు అంతా తయారు చేసి మీరు ఇవ్వండి. నాకు నాకు పంపితే మళ్ళీ ఒకతూరు భరత్కి పంపిస్తాను, సీఎం కూడా పంపించేది వాళ్ళ ద్వారా పంపిస్తాను. వాళ్ళ అధికారంలో ఉన్నారు కాబట్టి వాళ్ళ ద్వారా పంపిస్తే కొద్దిగా విధానం వస్తుంది. ఇది తప్పకుండా అవుతుంది, ఏం పెద్ద ప్రాబ్లం ఉండదు మండలం.
అంటే ఇట్లా ఏమవుతుందంటే రెచ్చగొట్టే విధానాలు ఎక్కడ మాట్లాడొద్దండి, దాని నుంచి వచ్చేది లేదు. కొంతమంది ఏదో కప్పం కొట్టుకునే దాంట్లో ఉంటారు. దయచేసి మీరు రెచ్చి రెచ్చిపోతే చేస్తుంది అనేది రోజులు పోయినాయి మనకు. సో మనం దాన్ని ఎలా సా సాధించుకోవాలనేది అక్కడ ఉండే మీరు, మీ లీడర్సు, మేము అందరు కావాలనుకునే వాళ్ళు, వద్దనుకునే వాళ్ళు ఉంటే అప్పుడు వేరే విషయం. మనం రెచ్చిపోవాలి. వద్దు అనేదానికి ఎవడు యా మూర్ఖుడు వద్దు అనటం లేదు. సో మనకు ఆ ఇష్యూనే లేదు కాబట్టి మనం తీసుకోపోతాం. ఇది వస్తుంది, ఇది దాంట్లో పెద్ద ఇబ్బంది లేదు. దాని జతకు అంటే ఇంకేమైనా డెవలప్మెంట్ యాక్టివిటీస్ అవి ఏమైనా ఉంటే అడగచ్చు మీరు. అడేమన్నా ప్రభుత్వ భూమి ఉందంటే ఒక ఇండస్ట్రీ కూడా అడగచ్చు మీరు. ఏమన్నా ప్రభుత్వ భూమి ఏదైనా ఉందంటే ఏమైనా ఇండస్ట్రీస్ అడిగేదానికి అవకాశాలు ఉంటాయి. మళ్ళీ ప్రభుత్వ భూమి అక్కడ ఏమైనా ఉందో లేదో నాకు తెలియదు, చూసుకో. ఉందా? ఒక నూట యాభై ఎన్నూరు ఎకరాలు అట్లా ఉందా? ఎకరాలు ఏమో ఒక ఇండస్ట్రియల్ పార్క్ మాదిరి చేయాలంటే కూడా చూస్తాం. ఎవరప్పా?
ఇదివరకు తెలుగుదేశం హయాంలోనే డెబ్బై ఎకరాలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు.
ఏమిటి
ఊరు ముందరే సార్.
ఏమిటి
అది ఇండస్ట్రియల్ పార్క్ కోసం ఇచ్చారు సార్.
అది అది కూడా కొద్దిగా మాట్లాడండి భరత్.
అది ఇప్పుడు జగన్ గవర్నమెంట్లోన హౌసెస్కి శాంక్షన్ సార్.
అది అయిపోయింది.
ఒక ముప్పై ఎకరాలు మిగిలింది సార్.
ఇంకా హౌసెస్ వచ్చినాక కదా కాదులే, మిగతా వాళ్ళకి ఇండ్లని అయిపోయింది, అది ఇంకా అయిపోయింది. ఎవరెవరికి ఇల్లు లేదో వాళ్ళకని ఇప్పించారు. పోలే, చాలా తకరాలు ఉన్నాయి. కానీ ఇవి ఏమున్నాయో కొద్దిగా చూసుకొని చేసుకుంటే మీకు టైం లేదు, వెళ్తే మంచిది. ఎందుకంటే భరత్ మళ్ళీ ఊరికి పోయేదాన్ని. ధన్యవాదాలు, all the best, good luck. తిరునాళ్ళు మీతో ఫాలో అవుతాను.